శ్రీ సత్యసాయి జిల్లా ఓబుల దేవర చెరువులో విషాదం చోటు చేసుకుంది. ఇనగలూరుకు చెందిన రెహమతుల్లా మృతి చెందాడు. అయితే సురేంద్ర అనే వ్యక్తికి చెందిన కోళ్ల ఫామ్లో వెల్డింగ్ పనులు చేస్తుండగా రెహమతుల్లా సొమ్మసిల్లి పడిపోయాడు. గమనించిన సురేంద్ర ఆసుపత్రికి తరలించగా అప్పటికే రెహమతుల్లా మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. దీంతో రెహమతుల్లా మృతిపై అనుమానాలు ఉన్నాయని మృతుడి కుటుంబ సభ్యులు కదిరి నుంచి హిందూపురంకు వెళ్లే ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన చేపట్టారు. రెహమతుల్లా మృతిపై పోలీసులు దర్యాప్తు చేసి న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు కోరారు. సంఘటనా స్థలానికి చేరుకున్న సీఐ నరేందర్ రెడ్డి న్యాయం చేస్తామని బాధితులకు హామీ ఇవ్వడంతో నిరసనను విరమించారు.
మాట్లాడి ప్రామిస్ చేస్తున్నా. అదే ఉండమ్మా, స్టేషన్లో ఇదే మాట్లాడినా.
ఎవరో సురేంద్ర అంట ఓడిసి, అతను పనికి పిలుచుకొని పోయినాడు. బాబాస్పల్లి దగ్గర ఏదో షెడ్ వేసేకి తను వెల్డింగ్ పని చేసుకొని బతుకుతాడు, కూలి పని చేసుకొని బతుకుతాడు. షెడ్ వేసి పిలుచుకొని పోయినాడంట. అక్కడ ఏం జరిగిందో మాకు తెలీదు, ఎవరు చంపేశారో మాకు తెలీదు. అనుమానాస్పదంగా మచ్చ అట్లా ఉంది, మాకు తెలీదు అసలు. పిలుచుకోవచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయింటే సరే తను జాయిన్ చేశాడు, మనం మేము లేదు అనడం లేదు. మేము వచ్చే వరకు సరే తన మేము వద్దు, తన భార్య వచ్చేంత వరకు తను వెయిట్ చేసి ఇది అమ్మ జరిగింది, ఇలా చచ్చిపోయాడు, ఇలా అయ్యింది అని చెప్పేసి వెళ్ళాలి కదా. తను ఎందుకు వెళ్ళిపోయినాడు? జాయిన్ చేసి ఎలా వెళ్ళిపోతాడు తను? మళ్ళీ సరే అప్పుడు వెళ్ళిపోయినాడు, ఇప్పుడు ఇంత జరుగుతోంది కదా, కనీసం వచ్చి ఇదమ్మా జరిగింది, మా తప్పు ఏం లేదు, తను ఏం తప్పు చేయలేదు, తను ఎందుకు భయపడుతున్నాడు ఇప్పుడు రావడానికి? వచ్చి మాకు సమాధానం ఇచ్చి వెళ్ళిపోమనండి.